పిచ్చుక పొట్ట పెట్టింది అని చెప్పాను కదా, చూసారా? అప్పుడే రెడీ చేసేసుకొని గుడ్లు పెట్టేసి ఎలా కూర్చొని చూస్తుందో. ఆ మధ్యలో కనిపిస్తుంది కదా లక్క పిడతలాగా, అది పిచ్చుకనే. ఎంత క్యూట్గా తెలుసా బయట నుంచి చూస్తే. దగ్గరికి వెళ్ళి వీడియో తీసినా కూడా భయం పడలేదు. ఇంకా నేను అందమైన మేఘాలు చూపిస్తానన్నాను కదా, పెద్ద భారీ వర్షం వచ్చిందన్నమాట. కుండపోత వర్షం అంటారు కదా అలాగా. అది వెళ్ళిపోయిన తర్వాత మాకు సంధ్యా సమయం ఇలా దర్శనం ఇచ్చింది. ఎన్ని రంగులో ఎన్ని అందాలు, అబ్బబ్బా ఆహాహా. ఇంకా నా మనసు భరతనాట్యం కూచిపూడి కలిపి చేస్తే ఎలాగా ఉంటుందో అలాగ ఎంతింది అనుకోండి చూసి అంత ఆనందించేసింది నా మనసు. ఇంక ఇంత అందమైన దృశ్యాన్ని నేను ఇంత ఆనందపడుతున్నాను కదా, నాలాగా మేఘాలను ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చేమో అని చెప్పి ఇలా బంధించేసి ఇలా మీకు పంపించేస్తున్నాను. మరి మీ అభిప్రాయాన్ని ఎలా అనిపించిందో, మీకు ఎలా అనిపించిందో మీరు తెలుపుతారు కదా. అపార్ట్మెంట్లో ఉన్నోళ్ళకి పాపం ఇలాంటి అందాలు చూడలేరు కదా, అందుకనే నా వీడియోస్ చూసేవారిలో అలాంటి వారు ఎవరైనా ఉంటారేమో అని ఇలా పంపించాను. పెద్ద మేఘాలు పెద్ద గొప్ప ఏముంది, పెద్ద చిత్రమేముంది, ప్రతిదీ వీడియో తీసి పెడుతున్నారు అని అనుకునేవారు కూడా ఉండొచ్చు కదా, అందుకనే ఇంత వివరంగా చెప్తున్నాను. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో ఉన్న వారికి ఎండ, గాలి, వెలుతురు, వర్షం, ఇలాంటి అందాలు, వెన్నెల, చందమామ, పున్నమి చంద్రుడు ఇలాంటివి ఏవి మిస్ అయిపోతుంటారు పాపం ఒక్కొక్కసారి. నాలాంటి పిచ్చోళ్ళు ఇలా పెడితే వాళ్ళు ఆనందిస్తారు కదా. అలాంటి వాళ్ళు ఎవరైనా చూస్తే, మీ ఫ్యామిలీలో అలా నేచర్ని ప్రేమించే వారు ఎవరైనా ఉంటే నా వీడియోస్ షేర్ చేయండి, ఇష్టపడతారు. చూశారు కదా, నాకైతే ఇంకా చాలా సంబరం అనిపించింది ఈ దృశ్యం చూసి. ఇంకా ఇక్కడ గోరింటాకు చెట్టు ఉంది కదా, ఈరోజు ఇంతకు వీడియో ఏంటంటే గోరింటాకు, ఆషాఢ మాసం గోరింటాకు సంబరం అన్నమాట. ఇది మన గోరింటాకు చెట్టు ఎంత గుబురుగా పెరిగిందో, ఎంత పచ్చగా గుబురుగా అందంగా, పువ్వు వచ్చినప్పుడు మంచి సెంటు సువాసనతో ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఇది పెద్ద చెట్టు అయింది. గోడ లోపల వేయకూడదన్నారు, అందుకే గోడ అవతల వేసాను. గోడ లోపల నుంచి తీస్తున్నాను వీడియో, చూడండి ఎంత బాగుందో. ఇది కిందని కొమ్మలన్నీ కత్తిరించన్నమాట, కిందని గుబురుగా ఉంటే ఏమైనా చేరుతాయని, అందుకని పై కొమ్మలు మనకి అందవు. అందుకని చెప్పి నేను గోడ అవతలకి వెళ్ళి కర్రతో వంచి చూడండి గో ఎంత పొడవైపోయిందో, మొదలు మామిడి చెట్టులాగా తయారైంది. ఇంత మొదలు వేసుకొని కింద కొమ్మలన్నీ కోయించేసాను. అక్కడ ఆగాకర పాదు కూడా ఎక్కిస్తున్నాను. అందుకని చెప్పి అవతల గోడ అవతలకి వెళ్ళి కర్రతో కొమ్మలోంచి కొమ్మలు కోసి తెచ్చాను. ఆకు ఏరుకుంటాను అనమాట. ఆకు ఏరుకొని రుబ్బుకొని పెట్టుకుందాం అనుకుంటున్నాను. నేను ఈ రుబ్బిన తర్వాత పెట్టుకుని వీలైతే పెట్టుకొని పండిన తర్వాత మీకు చూపిస్తాను ఈ వీడియోలోనే.
హాయ్ అందరికీ. ఈరోజు ఆషాఢ మాసంలో ఆదివారం అందరికీ ఇష్టమైన గోరింటాకు, ఆడవారందరికీ ఇష్టమైన గోరింటాకు ఈరోజు రుబ్బుకొని పెట్టుకోవాలనుకుంటున్నాను. ఇది మన చెట్టుదే, మార్నింగే కోసాను కానీ ఖాళీ లేక రుబ్బుకొని పెట్టుకోలేదన్నమాట. ఇప్పుడు ఈ ఆకు ఏరుకొని, మా పని అమ్మాయి రాలేదు ఈరోజు, వస్తే రుబ్బు రోట్లో మనకి రాతి రుబ్బు రోలు ఉంది, అందులో రుబ్బు మందం అని అనుకున్నాను అనమాట. ఇంక అందుకే ఇప్పుడు దాకా ఆకు కొయ్యలేదు, ఇంక ఇప్పుడు రాలేదు తను. ఇంక ఇప్పుడు ఈ ఆకు ఏరుకొని మిక్సీలో వేసి నైటు పెట్టుకుంటాను ఈ గోరింటాకుని. మీకు నా గోరింటాకు ఎలా పండిందో నేను మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈరోజు ఏంటంటే నేను ఒక మంచి మాట చెప్తాను. గోరింటాకు ఏరుకుంటూ మనం కబుర్లు చెప్పుకుందాం. అలాగే నేను మా తల్లిగారి మీద రాసిన పాటలు మీకు వినిపిస్తాను ఈరోజు. అది దానికి ఒక చిన్న స్టోరీ ఉంది, చెప్పేసి అప్పుడు. అయితే మంచి మాట ఏంటంటే, మనకి మనుషులం కదా, మనకి భయము, బాధ, నిరుత్సాహం. ఇక్కడ ఏంటి అనుకుంటున్నారా, వీడియోస్లో ఇలా అస్తమానం చూస్తున్నాను కదా, ఏంటో అనుకోవచ్చు మీరు. ఇక్కడ మైక్ పెట్టుకున్నాను నేను, ఏంటంటే వీడియో అంతా తీసేసే వరకు గుర్తుండి ఆన్ చేస్తున్నానా లేదా అని ఒకసారి చాలాసార్లు అలా వీడియో తీసాను, మైక్ ఆన్ చేసుకోకుండా. అందుకుమాట మనం మనుషులం కదా, కొన్ని సందర్భాల్లో కొన్ని విధాలుగా మారుతూ ఉంటుంది మన పరిస్థితి. ఒక్కొక్కసారి భయం వేస్తుంది, ఒక్కొక్కసారి బాధ వేస్తుంది, ఒకసారి ఆందోళన, గుండెదడ, ఇలా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి రకరకాలుగా ఉంటుంది కదా. నాకు అలా వచ్చినప్పుడు నేను ఏం చేస్తానంటే, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ ఆపకంట తదేకంగా అలా అనుకుంటూ ఉంటాను. హరే రామ హరే కృష్ణ అని కానీ, జై శ్రీమన్నారాయణ అని కానీ, గోవిందా వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా అని కానీ, ఏదో ఒక నామాన్ని ఇంకా గ్యాప్ లేకుండా నా మనసు వేరే ఆలోచన మీదకి వెళ్ళకంట ఇంకా ఉక్కిరిబిక్కిరి చేసేస్తాను అన్నమాట దేవుని. అప్పుడు నాలో ఉన్న భయము, ఆ సందర్భాన్ని బట్టి వచ్చింది భయము, బాధో, నిరుత్సాహమో ఏదుంటే ఆ క్షణానికి అది పటాపంచలై పారిపోతుంది, హ్యాపీగా అయిపోతుంది నా మనసు. అంచేత కొంతమంది వితండవాదం చేస్తారు, రామ రామ అంటే కష్టాలు తీరిపోతాయి ఏంటి, అది అదే ఇది ఇదే, పక్కన నుంచి చెప్పడం తేలికే, అనుభవిస్తేనే కదా తెలిసేది అని అంటారు. కానీ బాధలు ఆ క్షణానికి వచ్చిన రావడం తేలిగ్గా వస్తాయి, కానీ పోవడం అంత తొందరగా పోవు కదా. నేను అనేది అవి పోతాయని కాదు, అలా నామాన్ని జపించుకుంటే మాత్రం ఆ క్షణానికి విపరీతమైన ధైర్యం, గుండె ధైర్యం వస్తుంది, మానసిక స్థైర్యం వస్తుంది. ఆ మానసిక స్థైర్యం వల్ల మనకి బాధలు పోయినట్టు అనిపిస్తుంది మాట.
ఈ వీడియో చూసిన వారిలో ఎవరైనా మీకు అందరికీ బాధలు రావాలని మాత్రం నేను కోరుకోవట్లేదండోయ్. బాధే కాదు, మనం ఏదైనా ఇలా కూర్చున్నప్పుడు వెనక నుంచి ఏదైనా పడింది అనుకోండి, ఏ పేపరో ఏదో ఆకో ఏదో, అమ్మో అని భయం పడతాను ఏదో అనుకోని. అలా ఏదైనా భయం వేసినప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, బాధ అనిపించినప్పుడు, గతాలు గుర్తొచ్చినప్పుడు, మనుషులం కదా ఏదో క్షణాన్ని ఏదో ఒకటి బాధ భయం ఏదో ఒకటి వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మీకు నచ్చిన దేవుణ్ణి, హిందువులా ముస్లింలా క్రిస్టియన్సా అని కాదు, ఇక్కడ ఎవరు దేవుణ్ణి వాళ్ళు తలుచుకోండి. మీకు మనసు తేలిక అవ్వకపోతే అప్పుడు మన ఏకాగ్రతలో లోపం అనుకోవాలి. కానీ భగవంతుడి నామం జపించినప్పుడు మనసు తేలిక అవ్వలేదంటే మాత్రం నేను ఒప్పుకోను. ఎందుకంటే నేను జై శ్రీమన్నారాయణ అన్నప్పుడల్లా నా గుండె భారం కొంచెం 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 తగ్గిపోతూ ఉంటుంది. నేను అలా చేస్తున్నాను, నాకు నచ్చింది అది. దానికోసం మనం ఎక్కువ కష్టపడక్కర్లేదు, యాత్రలకు వెళ్ళక్కర్లేదు, డబ్బు ఖర్చు పెట్టక్కర్లేదు, ఇంకొకరిని బాధ పెట్టక్కర్లేదు. మనం ఉన్న చోట నుంచే భగవంతుని ప్రార్థించుకోవడం అంటే ఇదేనేమో కదా. చేసి చూద్దాం, తప్పేముంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఆదివారం సాయంత్రం, ఇప్పుడు టైము ఎంత అయిందో కనిపించట్లేదు కానీ పెద్ద భారీ వర్షం, పొద్దున్నుంచి ఎండ, మధ్యాహ్నం 2 నుంచి మేఘాలు, ఫుల్ మేఘాలు. ఇప్పుడైతే భారీ వర్షం వస్తోంది. నేను దీని కింద ఉన్నాను కాబట్టి తెలియట్లేదు, వస్తుంది అటు నుంచి. ఓకే, ఫోన్ తడిసిపోద్ది, మళ్ళీ కంటిన్యూ చేద్దాం వీడియో.
నేను అక్కడ గోరింటాకు ఏరుకుని లోపలే వచ్చేసింది శుభ్రంగా, ఆకలంతా తడిపేసింది. చూస్తున్నారు కదా, ఇక్కడ దాకా వచ్చేసింది వర్షం. అందుకని చెప్పి నేను టేబుల్ దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చున్నాను. ఆ కుర్చీ దగ్గరికి కూడా అటునుంచి ఇలా గాలి వచ్చి అటు కూడా ఒలుపురు వచ్చేస్తుంది. చూడండి, ఇగో ఈ మొక్కలకు కూడా నీళ్లు పడినాయి, నేను పోయక్కర్లేదు. చూడండి వర్షం చూస్తూ ఉండగానే నేను అనుకోలేదు అప్పుడే చక్కగా గోరింటాకు ఏరేసుకొని కోసేసుకొని రుబ్బేసుకొని వెంటనే పెట్టేసుకుందాం అనుకున్నాను. కానీ అది ఎప్పటికో అయ్యింది ఏరడం. ఈ వర్షం అలాగా ఇబ్బంది పెట్టింది, ఉరుములు మెరుపులు భయం వేసింది కూడా. నాకు ఇష్టమైన వర్షం పడినప్పుడు చాలా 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 ఇష్టమైన ప్లేసు మన నూతిగట్టు దగ్గర. ఇక్కడ కన్నయ్య చూడండి ఎదురుగుంటా కనిపిస్తాడు వర్షం పడినప్పుడల్లా ఒక లీలలాగా. అలా ఎక్కువైపోయి కుండపోత వర్షం అంటారు కదా, ఇంకా అలా సాయంత్రానికి భారీ వర్షం అయిపోయింది. ఇంకెటు చూసినా నీరే. నాకు ఇష్టమైన ప్లేస్ ఇదే మాట.
నింగి నుంచి జాలువారుతున్న ముత్యపు జల్లులు అక్కడ నూతిగట్టు మీద భలే అందంగా ఉంటాయి. ఈ మొత్తం మన తోటంతా ఇలా వర్షంలో తడిసి ముద్దయిపోయిందన్నమాట. ఈ వర్షం అవుతూ ఉండగానే నేను ఇంకా లాభం లేదని చెప్పి లోపలికి వెళ్ళిపోయి గోరింటాకు కోసుకుందాం అనుకుంటున్నాను.
మా తల్లిగారు నా సాహిత్యాన్ని ఎప్పుడు మెచ్చుకోలేదన్నమాట. అయితే ఎంత బాగా రాసినా మెచ్చుకోవట్లేదు ఏటా అనుకుని ఏదో కవిత వినిపిస్తే బాగుంది అని అన్నారు. అయితే ఇంకా డాక్టర్ చెప్పారు ఇంకా బతకరు అని. అప్పుడు నేను ఇంటికి వచ్చేసాను, బాధేసి ఇంటికి వచ్చేసాను. వచ్చేసి మళ్ళీ అప్పుడు ఏమనుకున్నానంటే, మళ్ళీ నేను వెళ్ళేసరికి ఉంటారో ఉండరో, మా తల్లిగారి మీద పాటలు రాసి వినిపిద్దాం అని చెప్పి రాసాను. రికార్డ్ చేయడం నాకు ఎంత నరకం అయిపోయిందో తెలుసా, పాడలేకపోయాను. గుండెల్లో బాధ తన్నుకొచ్చేసేది అన్నమాట. ఎలోకలా పాడి రికార్డ్ చేసి మా అన్నయ్య ఫోన్కి వాట్సాప్లో పంపించి వినిపించమంటే వినిపించారు. అయితే నా అదృష్టం ఏంటంటే నేను వెళ్ళిన దాకా ఉన్నారన్నమాట. నేను తర్వాత 2 రోజులు పోయాక వెళ్ళాను, ఉన్నారు. అప్పుడు మమ్మల్ని అభినందించారు, మీరు ఇంత చక్కగా ఎలా రాశారు అని అన్నారు. అది మాకు లైఫ్ లాంగ్ ఆ మెమరీ మిగిలిపోతూ ఉంటుంది. కాకపోతే నేను ఇప్పుడు మీకు లైవ్లో పాడి వినిపించవచ్చు, కానీ అది పాడితే మాత్రం ఏడుపు వచ్చేస్తుంది, పాడలేను. ఇంతకుముందు ఒకసారి ప్రయత్నం చేశాను, పాడలేక ఇంకా పాత ఫోన్లో రికార్డ్ చేసి ఉంచుకున్నాను కదా, అదే వినిపించాలనుకుంటున్నాను. గోరింటాకు ఏరుకుంటూ మీకు వినిపిస్తాను, వినండి. బాగుంటే మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఉరుములు మెరుపులు భయమేస్తోంది. జై శ్రీమన్నారాయణ అనుకుంటూ ఇది వినిపించేస్తాను, ఓకేనా? తల్లి అంటే ఎవరికి ఇష్టం ఉండదు. నేను 3 పాటలు కాదు 5 పాటలు రాశాను. ఇప్పుడు మీకు 3 వినిపిస్తాను, వినండి.
రతనాల మేడలున్నాయి, రాజుగారి కోటలున్నాయి, కోట నొదిలి వచ్చినాదమ్మో మా తల్లి కొలువు తీరినాదమ్మరో.
ఈ సౌండ్కి ఈ సౌండ్ వినిపించట్లేదు.
మా ఇంట్లో రంగు రంగు పువ్వులున్నాయి, బంగారు రాసులున్నాయి, రాజా దర్బారులున్నాయి, ఏనుగులంబారీలున్నాయి. వాటి నొదిలి వచ్చినాదమ్మో మా తల్లి, మా ఇంట లక్ష్మీదేవిరో మా తల్లి. మల్లె పువ్వు లెక్క రూపు, కనక దుర్గ లెక్క మనసు, మా ఇంట్లో దీపమైనదో మా తల్లి, మా కంట్లో పాపాలైనద్రో మా తల్లి. గున్న మావి తోటలో నా గువ్వ పిట్ట ఒదిగినట్లు, సన్నజాజి పందిరి మీద ఎన్నెలమ్మ నవ్వినట్లు, ధనదాహం లేని దమ్మరో మా తల్లి, దైవానికి దీటే వెలిసినదిరో మా తల్లి.
కరుకు బురుకు మనసులన్నీ ప్రేమతో సాకిందమ్మా. కొండ కూన దాటి వచ్చి ఎరువాకై సాగిందమ్మా. ఎంత గొప్ప మనసు ఉన్నదో మా తల్లి, ఇళ్ళలోన సాటి అనేది మా తల్లి. ఆమె పాదాలకి మొక్కలమ్మరో మా తల్లి, పాపాలే కడగాలమ్మరో మా తల్లి. రతనాల మేడలున్నాయి, రాజుగారి కోటలున్నాయి, కోట నదిలి వచ్చినదమ్మో మా తల్లి, కొలువు తీరినాదమ్మరో మా ఇంట్లో.
విన్నారు కదా, అది ఒక పాట. ఈరోజు ఈ గోరింటాకు ఏరడానికి ముహూర్తం కుదరలేదు, 3 చోట్ల మారాయి. ఇప్పటికి పెద్ద భారీ వర్షం పడిపోతుంది అవతల, అందుకని ఇంక లోపలికి వచ్చేసాను. ఈ వీడియో తీసుకోవడం పూర్తి అవ్వదు, అందుకని నేను ఇంకా ఇప్పుడు ఈ గోరింటాకు ఇప్పుడు ఏరుకుంటున్నాను కదా, అది రుబ్బుకోవడం అయిపోతే పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత మీకు ఎలా రుబ్బానో, ఎలా పెట్టుకున్నానో, ఎలా పండిందో అన్నీ మీకు చూపిస్తాను. ఈ లోపల మీరు ఈ పాటలు విన్నారు కదా, ఎలా ఉన్నాయో చెప్పండి. నేను ఈ ఫోన్లో రికార్డ్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట, అవే నేను మీకు వినిపిస్తున్నాను. నేను లైవ్లో పాడలేక కొంచెం సౌండ్ అటు ఇటుగా ఉండొచ్చు, ఎందుకంటే పాత ఫోన్ అది, అందులో రికార్డ్ చేసింది కదా, అప్పట్లో మరి ఎలా ఉండేదో. కొంచెం స్లోగా కూడా ఉంటుంది వాయిస్, సౌండ్లు కూడా రావచ్చు. ఏదైనా విని శ్రద్ధగా విని ఎలా ఉందో నాకు తెలియచేయండి. నా దుఃఖాన్ని, సంతోషాన్ని, మా తల్లిగారు అలా అయినందుకు దుఃఖం, నేను రాసినందుకు సంతోషం, మా తల్లిగారు అభినందించినందుకు ఆనందం, ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం కూడా ఏంటో నాతో చెప్పగలరు. తల్లి మీద పాటలు కదా, ఎవరికైనా నచ్చుతాయని అనుకుంటున్నాను. కానీ బాధ కూడా ఉంటుంది ఇందులో. ఇంకా చాలా మంచి పాటలు ఉన్నాయి, కానీ అవి వీలైతే సందర్భం కుదిరితే వినిపిస్తాను. ఇప్పుడు ఇంకో పాట వినిపిస్తాను, వినండి.
ఎన్ని జన్మల బంధమో ఇది, ఏ జన్మలో పుణ్యమో ఇది, మా అమ్మ మాకు అమ్మా అని పిలుపే అమృతము, అమ్మా అని పలుకే సుకృతము, అమ్మా అని పిలుపే అమృతము, అమ్మా అని పలుకే సుకృతము.
చాలా స్లోగా వస్తుంది వాయిస్. అంటే ఆ స్లోగా ఎందుకు వస్తుందంటే చుట్టూ అందరూ ఉంటారు కదా, నేను ఏ మూలన కూర్చొని మెల్లిగా పాడుతుంటే రికార్డ్ చేస్తాను అన్నమాట.
విద్యాబుద్ధులు నేర్పించి క్రమశిక్షణతో నడిపించి దైవం నీవైనావు, మా దైవం నీవైనావు.
మమకారముతో మము పెంచి ప్రేమతో మా ఆకలి తీర్చి మాతృమూర్తివైనావు, మమతల కోవెల నీవైనావు. ఎన్ని జన్మల బంధమో ఇది, ఏ జన్మలో పుణ్యమో ఇది మా అమ్మ మాకు. తప్పులుంటే మన్నించమ్మా, తనివి తీరా దీవించమ్మా. తప్పులుంటే మన్నించమ్మా, తనివి తీరా దీవించమ్మా. మా గుండె సవ్వడి నీవై నిలచి ఎన్ని జన్మలకైనా అమ్మవై పిలిచి ఒడి చేర్చుకోమా విడలేని బంధమా, ఒడి చేర్చుకోమా విడలేని బంధమా. ఏమి చేసినా తీరిపోనిది నీ రుణము, ఎంత చూసినా కనివి తీరనిది నీ మోము. ప్రేమకి ప్రతిరూపము నీవమ్మా, సృష్టికి ప్రతి సృష్టివి నీవమ్మా. నీ ఒడిలోని ధన్యమైనది మా జన్మ. స్వర్గమేమి ఇంతకన్నా గొప్పదేమీ కాదమ్మా. ఏ జన్మలో పుణ్యమో, ఏ జన్మలో బంధమో, మరు జన్మలో నేనవుతానీకమ్మా. అమ్మా అని పిలుపే అమృతము, అమ్మా అని పలుకే సుకృతము.
విన్నారుగా రెండో పాట. ఈ పాటలో రెండు పదాలకి నాకు ఒక మంచి అవార్డులాగా ఒక మంచి మాటలు అయితే వచ్చాయి. అదేంటంటే స్వర్గమేమి ఇంతకన్నా గొప్పదేమీ కాదమ్మా అనే పదం.
ఇంకోటి లాస్ట్లో వచ్చింది కదా, మరు జన్మలో నేనవుతా నీకు అమ్మ అని. ఆ రెండు పదాలకి నాకు ఒక ఫేమస్ కవి అయిన ఒకరు నాకు ప్రశంసా పత్రం పంపించారు. అది నాకు పెద్ద అవార్డు లాగా నేను ఫీల్ అవుతున్నాను రాసినందుకు. ఇంకా మూడో పాట వినిపిస్తాను మీకు. వీడియో కొంచెం పెద్దది అయినా బోర్ ఫీల్ అవ్వకుండా వినండి, ఎందుకంటే తల్లి మీద రాసిన పాటలు కదా, సెంటిమెంటు ఎంత బాగుంటాయో అమ్మ మాటలు పాటలు కదా. ఇంక మూడోది వినేసాక ముగించేద్దాం, నేను గోరింటాకు కూడా ఏరుకోవడం అయిపోతుంది.
ఎన్నెల్లో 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 పండు వెన్నెలా ఇటు దిగిరావో, మా అమ్మ నవ్వు నువ్వు దోచేవో, ఆ నింగి చేరి నీవు మురిసేవో. ఎన్నెల్లో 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 పండు వెన్నెలా ఇటు దిగిరావో, పాలరాతి బొమ్మ మాయమ్మ, పసిడి మనసు ఆమెదోయమ్మ. పాలరాతి బొమ్మ మాయమ్మ, పసిడి మనసు ఆమెదోయమ్మ. ఒక్కసారి వచ్చి చూడమ్మా, ధన్యమయ్యేను నీ జన్మ. ఎన్నెల్లో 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 పండు వెన్నెలా ఇటు దిగిరావో, ఆమె నవ్వుల్లో రత్నాలు పండేనమ్మా, రెండు పొద్దుల్లో వెలుగులు అయ్యేనమ్మా. నిండు కుండలాంటి మనిషోయమ్మా, ఈ సృష్టిలో ఆమె సాటి ఇంకా లేదోయమ్మా. ఆమె ఒడి చేరిన ఈ జన్మ ధన్యమయ్యేనమ్మా, ఇంకా చాలమ్మా, ఇంకా లేదు మాకు మరు జన్మ. ఎన్నెల్లో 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 పండు వెన్నెలా ఇటు దిగిరావో, మా అమ్మ నవ్వు నువ్వు దోచేవో, ఆ నింగి చేరి నీవు మురిసేవో, ఈ జగమునంత వెన్నెల పరిసేవో.
విన్నారు కదా, ఇది మాట. ఆహా, నేను లైవ్లో పాడదాం అనుకున్నా కానీ వింటుంటేనే ఏదేదో అయిపోతుంది, అందుకే ఇంక లైవ్లో పాడలేదు. ఓకే, రికార్డు చేసినవి ఉన్నాయి కదా, ఒకసారి వినిపిద్దాం. అది ఎప్పుడో రాసుకున్నవి, ఇంకో మూడో నాలుగో ఉంటాయి మదర్ మీద రాసింది.
కానీ అవి మా మదర్ మీద కాదు, జనరల్గా మదర్ గురించి. అంటే నేను 3 years back ఒకరు, అది ఎక్కడో తెలీదు, మేడ మించి తోసేశారు ఒకరు తల్లిని. అంటే ముసలోని చూడడానికి ఇబ్బంది పడి అలా చేశారు కొడుకు కోడలు. ఇంకో దగ్గర ముగ్గురు కొడుకులు మదర్ని తీసుకొచ్చి రోడ్డు సైడ్ వదిలేసి వెళ్ళిపోయారు. ఇంకొకరైతే కాళ్ళు చేతులు నరికేసి చాపకు చుట్టేసి పడేశారు. ఇలా 2-3 సీన్లు టీవీ న్యూస్లో చూడడం మూలాన నాకు మనసు చలించిపోయి ఒక పాట రాశాను అనమాట. ఆ పాట కొంచెం కఠినంగా, అంటే కఠినమైన పదాలతో కొంచెం బాధగా ఉంటుంది. అది వీలైతే ఇంకో రోజు వినిపిస్తాను. కానీ మంచి మంచి పాటలు ఉన్నాయి అవి. ఆ ఫోన్ కానీ ఇప్పటికే పాడైంది, ఇంకా పాడైందంటే ఇంకా నాకు పాటలు మిస్ అయిపోతాను. కొన్ని పాటలు బుక్స్ మీద ఉన్నాయి, కొన్ని పాటలు లేవు. ట్యూన్ కూడా మర్చిపోతాను. అందుకని నా వీడియోస్లో మీకు ఎవరైనా నాకు హెల్ప్ చేసి సపోర్ట్గా ఉండి వీడియోలు చూస్తారని అనుకుంటాను. ఒకవేళ మీరు చూడకపోయినా నాకు అవి ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటాయని వీడియోస్లో పెట్టడం జరుగుతుంది. నేను అంత పెద్ద గొప్ప సింగర్ని అయితే కాను, గొప్ప రచయితనని మాత్రం అందరూ అన్నారు.
గోరింటాకు రుబ్బుకోవడం అయిపోయింది, అందుకే ఇంక ఈ వీడియోలో యాడ్ చేస్తున్నాను. వీడియో పెద్దదైనందుకు తిట్టుకోవద్దు, ఓపికగా చూసి నా భావాలను మీరు కూడా అర్థం చేసుకోండి. ఇంక ఈ గోరింటాకు నేను పెట్టుకుంటాను. పెట్టుకున్నాక ఈ నేను ఒక చేత్తో పెట్టుకొని ఒక చేత్తో వీడియో తీయడం కదా, ఇలా పడింది మాట. ఇంకో ఇలా పెట్టుకున్నాను. మా తల్లిగారు ఇలాగనే పెట్టేవారు చందమామ చుక్కలోని, అందుకని నేను కూడా ఇలాగే పెట్టుకున్నాను. ఇది ఎడం చేయమాట, కుడి చేతికి కూడా తర్వాత పెట్టుకున్నాను. మా గోరింటాకు చాలా బాగా పండుతుందన్నమాట. కాకపోతే నాకు అన్ని టైముల్లోని పనులే ఉంటాయి, ఏ టైంలోని ఖాళీ ఉండదు. పెట్టిన వెంటనే తీసేయడం వల్ల కొంచెం లేత ఆరెంజ్ రంగులో పండింది మాట. మీకు నచ్చిందా మరి?
ఈ మధ్యన వీడియోస్లో నల్లగా పడుతున్నాయి ఏంటని మా వాళ్ళందరూ అడుగుతున్నారు. దానికి రీజన్ ఏంటంటే ఫుల్ ఎండ మధ్యాహ్నం దాకా, మధ్యాహ్నం నుంచి వర్షం. ఇంకా నాకు గార్డెన్ పని అవ్వట్లేదని చిరాకు వచ్చి వాళ్ళు పని చేస్తుంటే వాళ్ళతో పాటు నేను ఎండలో తిరిగాను, అందుకే ఇలా నల్లగా అయిపోయాను. అది ఒకటి. రెండోది ఏంటంటే నాకు లైటింగ్ కరెక్ట్గా కుదరట్లేదు. బయట ఎవరైనా ఉన్నారనుకోండి, ఇక్కడ పందిరి కింద వీడియోలు చేసినా చీకటిగా నల్లగా పడుతోంది. నాకు నేను వీడియోస్ తీసుకోవడం వల్ల దూరం నుంచి తీస్తున్నాను, దగ్గర నుంచి తీయడం అవ్వట్లేదు. ఇలా సెల్ఫీ వీడియో తీసుకుంటే తిరగేసి పడుతుంది, నాకు కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేయడం రావట్లేదు. ఇన్ని బాధలు ఇబ్బందులు ఎందుకని ఎలా ఒకలా తీస్తున్నాను. క్లారిటీ మిస్ అవుతుంది వీడియోస్లో నాకు తెలుస్తోంది. చూసి భరిస్తున్న వాళ్ళందరికీ చాలా సారీ. అంటే ఇంకా నాకు ఇంకో ఆప్షన్ లేదు, నాకు వీడియో తీసిన వాళ్ళు ఎవరు ఉండరు, నాకు నేనే తీసుకోవాలి. లైటింగ్ ఉన్నా లేకపోయినా, నేను కనిపించినా కనిపించకపోయినా. నేను ఇంకోటి ఏంటంటే ఎంత దగ్గర నుంచి చూపించినా ఇంకా దగ్గర నుంచి చూపించమంటున్నారు మొక్కల్ని. అయితే నేను స్టార్టింగ్లోని ఎండింగ్లోని నేను కనిపిస్తున్నాను ఏదో ఒక మ్యాటర్ చెప్పడానికని, మిగతా అంతా మొక్కల దగ్గర నుంచే తీస్తున్నాను, మీరు గమనించండి.
కనిపించే రెండు ముక్కల్లోనే మరి దూరంగా కనిపించాలి, మరి తప్పదు. దగ్గర పెట్టుకొని తీసుకుంటే ఈ సెల్ఫీ వీడియో అస్తమానం బాగా రావట్లేదు, తిరగేసి పడుతుంది, అందుకని అలా తీస్తున్నాను. మరి నన్ను భరించండి మరి. <laughs> ఇంకపోతే ఏంటంటే మా తల్లిగారి గురించి రాసిన పాటల్లో ఆ వర్ణన అంతా ఉంది చూశారు. ఆ వర్ణన నిజమే. మా తల్లిగారు పాలరాతి బొమ్మలాగే ఉండేవారు, ఆమె హృదయం అమృతంలాగే ఉండేది, అన్నీ ఓకే. రతనాల మేడల నుంచి వచ్చారు, అవన్నీ నిజమే. ఆమె హంపి విజయనగరం వారి అమ్మమ్మ గారి ఊరు. హంపి విజయనగరం దేశాన్ని పరిపాలించిన ఒక రాజు, మహారాజు కుమార్తె మా అమ్మమ్మ గారు, మా తల్లిగారు తల్లిగారు. అందుకని రతనాల మేడలోంచి వచ్చారు, అందుకని ఆ పదాలు వాడవలసి వచ్చింది. ఆ హంపి విజయనగరం స్టోరీ ఇంకో రోజు చెయ్యాలని నా కోరికగా ఉంది. ఆ మహారాజులు, ఆ కోటలు, ఆ స్టోరీలు అవన్నీ ఒక సీరియల్ లాగా, స్టోరీలాగా తీసి యూట్యూబ్లో పెట్టాలి, అందరికీ వినిపించాలంటే నేను తెలుసుకోవాలి. నాకు పూర్తిగా తెలియదు, ఎందుకంటే మా అమ్మమ్మ గారు పుట్టిల్లు, మా తల్లిగారు పుట్టిల్లు అయితే నాకు తెలుసు, మా అమ్మమ్మ గారు పుట్టిల్లు కాబట్టి కొంచెం తెలీదు. మా తల్లిగారికి బాగా తెలిసేది, కానీ అప్పట్లో మేము చెప్పేవారు పాపం, మేము వినేవాళ్ళం కాదు. ఇప్పుడు తెలుసుకొని వీడియోస్ చేయాలనిపిస్తుంది. వీలైతే మా అక్కయ్య గారు ఉన్నారు అక్కడ, వారిని అడిగి వీలైతే చెయ్యాలి. కొంతమంది మా ఫ్యామిలీలో కొంతమంది ఆనిముత్యాలు అనొచ్చు, అలాంటి వారు కూడా ఉన్నారు. అలాంటి వారి గురించి కూడా కొన్ని వీడియోలు చేయాలనుకుంటున్నాను. నా ఆరోగ్యం సహకరించి నాకు అవకాశం దొరికితే అలాంటి వీడియోలు చేస్తాను. ఈ వీడియో మీకు మనస్ఫూర్తిగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఏవైనా అనుకోకుండా పొరపాట్లు ఉంటే వీడియోలో పెద్ద మనసు చేసుకొని మన్నించి నన్ను ఆశీర్వదించండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా?